పగలు తేనె పలుకులు, రాత్రి బాంబు దాడులు. పుతిన్పై ట్రంప్ ఫైర్. ఉక్రెయిన్తో కాల్పుల విరమణ ఒప్పందానికి రావాలంటూ అమెరికా చేసిన ప్రతిపాదనను రష్యా తోసిపుచ్చింది. దీంతో ఆగ్రహించిన అగ్రరాజ్యాధినేత డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై మరోసారి మండిపడ్డారు. ఆయన తీరు తీవ్ర అసంతృప్తికి గురిచేసిందన్న ట్రంప్ మాస్కోపై ఆంక్షలను సిద్ధమయ్యారు. మరోవైపు ఉక్రెయిన్కు అత్యాధునిక ఆయుధాలను అందించేందుకు అంగీకరించారు. ఆయన అంటే పుతిన్ ఉద్దేశమేంటో అర్థమవుతోంది. పగలు ఆయన చాలా అందంగా మాట్లాడతారు, రాత్రైతే ప్రజలపై బాంబులతో విరుచుకుపడతారు. అలాంటి ప్రవర్తన మాకు నచ్చట్లేదు అని ట్రంప్ దుయ్యపట్టారు. ఈ సందర్భంగా మాస్కోపై ఆంక్షలు విధించే అంశాన్ని సూచనప్రాయంగా వెల్లడించారు. రష్యాపై కొత్త కఠిన ఆంక్షలు అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నాం, దీనిపై ఏం చేద్దామో సోమవారం చూద్దామని అన్నారు. కాగా మాస్కోపై ఆంక్షల కోసం ఓ ద్వైపాక్షిక బిల్లును యుఎస్ సెనేటర్లు సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. రష్యాకు సాయం చేసే దేశాలపై 500% టారిఫ్లు విధించేలా ఈ బిల్లును రూపొందించినట్లు రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రహాం తెలిపారు. మరోవైపు రష్యాతో సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న ఈ ఉక్రెయిన్కు మరిన్ని ఆయుధాలు అందించేందుకు ట్రంప్ అంగీకారం తెలిపారు. పేట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కీవ్కు పంపించనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇవి ఆ దేశానికి చాలా అత్యవసరమని అన్నారు. అయితే ఎన్ని ఆయుధాలను పంపిస్తామన్న విషయాన్ని మాత్రం ఆయన చెప్పలేదు. ఉక్రెయిన్కు కీలక ఆయుధాల సరఫరాను నిలిపివేస్తామని ఇటీవల ప్రకటించిన ట్రంప్ కొద్ది రోజులకే తన నిర్ణయాన్ని మార్చుకున్న సంగతి తెలిసిందే. ఆ దేశానికి రక్షణాత్మక ఆయుధ వ్యవస్థలను అందించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అయితే ఈ ఆయుధాలను తాము ఉచితంగా ఇవ్వబోమని తెలిపారు. వీటికి 100% చెల్లింపులు జరుగుతాయని, మేం వ్యాపారం చేస్తామని స్పష్టం చేశారు.